Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 5వ వచనము. దేవుని మాట వింటే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వస్తాయి. నీవు పొలంలో దీవించబడతావు, నీ సంతానం దీవించబడుతుంది, నీ సమస్తము దీవించబడుతుంది.
కాపరైన దావీదు రాజయ్యాడు. కాబట్టి తన భక్తుల ఎడల దేవుని ప్రేమ ఎంత విస్తారంగా ఉంటుందో బైబిల్ గ్రంథంలో తన భక్తుల జీవిత పాఠాల ద్వారాగా మనకు తెలియజేశాడనమాట దేవుడు. కాబట్టి దేవుని మాట విని మనం ఆయన మార్గాల్లో నడుచుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలను పొందుకుంటాము. అట్టి కృప దేవుడు అందరికీ దయచేయనుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి ఆయన మార్గాల్లో దేవుడు నడిపించునుగాక. ఆమేన్. God bless you.